అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏపీ సర్కార్ గుడ్‌న్యూస్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చిలో ఎన్నికలు జరగవచ్చు అనే అంచనాల మధ్య ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ దూకుడు పెంచింది. ఎన్నేళ్లుగానో కాంట్రాక్టు ఉద్యోగులు ఎదురు చూస్తున్న రెగ్యులరైజేషన్ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించిన ఉత్తర్వులు బుధవారం జారీ చేసింది. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులను ఎలా క్రమబద్ధీకరించాలనే దానిపై ఆర్థిక శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్ కోసం రూపొందించిన సాఫ్ట్వేర్లో ఉద్యోగాల నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుంది. సంక్రాంతి లోపు అర్హత కలిగిన ఉద్యోగులందరికీ రెగ్యులరైజేషన్ చేసేలా చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన హామీ మేరకు రెగ్యులరైజేషన్కు సంబంధించిన గైడ్లైన్స్ జారీ చేశారు. ఇదే సమయంలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేను సందర్భంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు సీఎం శుభవార్త చెప్పారు. రెగ్యులరైజేషన్కు సంబంధించిన ఐదేళ్ల సర్వీస్ నిబంధనను ఎత్తివేస్తున్నట్లు ప్రకటించారు. తాజాగా రెగ్యులరైజేషన్కు సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేశారు. మరోవైపు ప్రభుత్వ నిర్ణయం పట్ల ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య హర్షం వ్యక్తం చేసింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తూ తీసుకున్న నిర్ణయం పట్ల Andhra Pradesh government ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చైర్మన్ వెంకట్రామరెడ్డి వెల్లడించారు. ఈ నిర్ణయంతో కాంట్రాక్ట్ ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపారని ధన్యవాదాలు తెలియజేశారు. మరోవైపు ముఖ్యమంత్రి జగన్ తీసుకున్న నిర్ణయం పట్ల కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల కుటుంబాలకు మేలు చేస్తూ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి జగన్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.